Hi guys, welcome to మీ ఇంటి అబ్బాయి. ఎలా ఉన్నారు అందరూ? యాక్చువల్గా మా సేయాన్స్ కోసం ఒక చిన్న షాపింగ్ అయితే చేసాము. షాపింగ్ ఏంటంటే నెక్స్ట్ వీక్ మనోడికి పుట్టెంట్రుకలు అయితే మాత్రం జరగబోతున్నాయి. నాన్నద్దా పుట్టెంట్రుకలు అయితే మాత్రం జరగబోతున్నాయి. పుట్టెంట్రుకలకి మంచి పెద్ద షాపింగ్ అయితే చేసేసాము. ఇది కూడా అందులోదే. తీసుకో తీసుకో మాట్లాడు. అబ్బా సరే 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 నాన్న పోదాంపా. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి అయితే మాత్రం మెగా భారీగా భారీగా అయితే మాత్రం షాపింగ్ చేసేసాం. వీడిని కూడా తీసుకెళ్ళి ఫుల్ షాపింగే, పిచ్చి పిచ్చికి షాపింగ్ చేపించేసాం. పాపం వీడైతే మాత్రం చాలా ట్రైల్ చేసి అలిసిపోయాడు. మొత్తానికి ఏమేమి తీసుకున్నావు అన్నీ చూపిస్తాను చూడండి. మా సేయాన్స్ కూడా చూపించేస్తాడు, ఓకేనా? వీడియో అయితే మాత్రం ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేసుకోండి. నువ్వు ఇక్కడ ఉండు నాన్న, కాసేపు ఆడుకో, నేను వస్తా. ఫస్ట్ వీడియోకి అయితే మాత్రం లైక్ ఇచ్చేసేయండి అండ్ కామెంట్ కూడా ఇచ్చేసేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. ఎక్స్క్యూజ్ మీ సార్, మీ అభిప్రాయం చెప్పగలుగుతారా కొంచెం? అమ్మ నవ్వుతున్నాడు. చెప్పండి సార్, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? కొత్త బట్టలు తీసుకుంటున్నారు కదా, మీరేమనుకుంటున్నారు? అది మా సేయాన్స్ బట్టలకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. సపరేట్ ఫ్యాన్ బేస్ అంటే నేను కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి, అస్సలు మామూలుగా ఉండదు. మా సేయాన్స్ కనిపించిందా? ఇలా ఉంటాయి ఫ్యాన్ బేస్ అంటే. I have the best dad in my in the world అంటే ఆ మాత్రం లేకుంటే ఎలా చెప్పు, బెస్ట్ డాడ్. చూసారా, మామూలుగా లేదు. టీ షర్ట్ అయితే మాత్రం నాకు అదిరిచ్చేసింది. దీని మీద కొటేషన్ ఉంది కదా ఎగ్దమ్, దానికి వచ్చిన నిక్కరు అంటే వీడికి ప్యాంట్ సరిపోతుందిలే, ప్యాంట్ లాగే నిక్కరు. నాన్న నీదే నాన్న ఇది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చింది ఇది. స్లీవ్లెస్ బట్ డిజైన్ చూసారా, ప్యాటర్న్ చూసారా ఎలా ఉందో. మీకు కూడా ఇలాంటివి కావాలా చెప్పండి, నేను ప్రోడక్ట్ డీటెయిల్స్ అయితే మాత్రం మ్యాక్స్ ట్రై చేస్తాను దీంట్లో లింక్ పెట్టడానికి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? పిల్లలు ఉంటే ఒకసారి ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, వాళ్ళతో కూడా ఎలా టైం స్పెండ్ చేస్తున్నారో చూద్దాం. నేనైతే మాత్రం బీభత్సంగా టైం స్పెండ్ చేస్తాను. నాన్న ఇదిగో నాన్న స్లీవ్లెస్, ఇదిగో ఇదిగో ఈ స్లీవ్లెస్ తీసుకో, ఇది వద్దులే తీసే, వద్దంట, అదే నచ్చిందంట, ఎందుకంటే డాడ్ అంటే నేను ఉన్నాను కదా, సో అందుకని. అండ్ దీనికి వచ్చేసి ఈ ఈ షర్టుకి వచ్చేసి ప్యాంట్ అయితే ఇది ఇచ్చాడు. ఇవి కాంబోలు వచ్చాయి, అంటే షర్టు ప్యాంటు రెండు దానికే వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఫుల్లే చూసారా. వీడికి వీడి షర్ట్లకైతే మాత్రం సపరేట్ ఫ్యాన్ బేసే. నాకు నాకు వీడి షర్ట్లు వేసుకోవాలనిపిస్తుంది కానీ బట్ ఏ మూలకు కూడా సరిపోవు, బనియన్కు కూడా సరిపోవు, కానీ చాలా బాగున్నాయి. క్లాత్ అయితే మాత్రం చాలా చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, ఎంజాయ్ చేస్తున్నాడు. ఎందుకే ఇక్కడ చూసారా ఈ డైనోసార్లు, ఈ డైనోసార్లు ఈ డైనోసార్లు కూడా వీడికే తీసుకొని వచ్చింది అది. కానీ మంచిగా ముద్దుగా క్యూట్గా ఉన్నాడని ఈరోజే వేయించేసాను నేను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి స్లీవ్లెస్సే, ఇది నియాన్ కలర్ అంటారు, నియాన్ కలరేలే ఏందన్నా నియాన్ కలరు. ఉండండి కాసేపు, మా వాడి మూడేమో బాగాలేనట్టుంది. నాతో రా చూపిస్తా ఆ సరదా, ఎంతుంటే ఏంటంట దూరాలు. అమ్మ సైలెంట్ అయిపోయాడు. ఒక పాటతో అట్లా అట్లా ఇచ్చేసాం పాట. దానికి వచ్చేసి ఇదిగో ఇదే మిక్కీ మిక్కీ మౌస్, ఈ దీనికి వచ్చేసి ఈ స్లీవ్లెస్ దానికి బాగున్నాయి. ఇది నార్మల్గా బయట తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ పిల్లలకి బట్టలు మాత్రం చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది ఇంకొకటి, చాలా సాఫ్ట్గా చాలా ఎలాస్టిక్గా, వీడి పని వీడిదే, చాలా బాగుంటాయి కదా పిల్లలకైతే మాత్రం బట్టలు. ఇది ఇంకొకటి. అండ్ ఇదిగో చెప్తానా కదా, తీస్తా పోతే వస్తానే ఉన్నాయి. అండ్ ఇంకా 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 తీసాను. ఇదిగోండి ఇవి డైలీ వేర్కి, ఇవన్నీ తీసి వేసేసానంటే పాపం అశ్విని మడత వేసుకోవడానికి అయితే మాత్రం అల్లాడిపోతుంది, ఇదైతే అర్థమైపోయింది. సో దీంట్లో చూసిన దాంట్లో ఏవి బాగున్నాయో చెప్పండి ఒకసారి. నేను మ్యాక్స్ అయితే ట్రై చేస్తాను మీకు లింక్ పెట్టడానికి, ఈ డ్రెస్సుల లింక్. మా బుడ్డోడు కూడా, మా బుడ్డోడు వేసుకున్న డైనోసర్ టీ షర్ట్ కూడా ఎలా అనిపించిందో చెప్పండి. మీకు ఒకవేళ కావాలనుకుంటే లింక్ అయితే పెడతాను కామెంట్ బాక్స్లో. మీకు కావాలి అంటే అదే ఇది కామెంట్ బాక్స్లోకి వచ్చి ఈ పర్టికులర్ ఇప్పుడు ఇది ఉంది, ఈ గ్రీనిష్ కలర్ ఉంది, ఈ గ్రీన్ కలర్ లింక్ అని అన్నారంటే లింక్ ట్రై చేసి మీకు పెడతా కన్ఫామ్గా. అండ్ ఫైనల్గా ఎలా ఉంది సెటప్, ఈడి సెటప్, పుట్టెంట్రుకల సెటప్ ఇదంతా. అండ్ నెక్స్ట్ వీక్ పుట్టెంట్రుకలు అయితే మాత్రం వెళ్ళిపోతాయి, మంచిగా వీడియో తీసేస్తా. మా ఇంటి దేవుడైన అహోబిల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తాను. మంచి కొండల ఏరియా, నల్లమల ఫారెస్ట్, అది చాలా బాగుంటుంది.
మా చిన్నోడు ఎలా చేయించుకుంటాడో కూడా అర్థం కావట్లా. నార్మల్గా ఇలా పెడితేనే వీడు ఉంటాడు, అలాంటిది ఇలా బిగపట్టుకొని ఇంకా కట్ చేస్తా అంటారు కదా. ఓ my God సేయాన్స్ అంతే. ఇంకా ఎలా అనిపించింది వీడియో ప్లీజ్ కొంచెం కామెంట్ అయితే చేయండి. రోజు రోజుకి మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ సేయాన్స్ లైఫ్ మంచిగా ఉండబోతుందని అయితే మాత్రం నేను అనుకుంటాను. మీరు ఇచ్చే సపోర్టుకి మా వాడి స్టడీస్ మంచిగా మంచిగా చదివిస్తాను. జాబ్ కోసం కాదు నేను చదివించేది స్టడీస్, వీడి నాలెడ్జ్ పర్పస్ కోసమే నేను చదివేస్తాను. ఈ పొద్దున్నే మాలాగా లేచి నైన్ టు ఫైవ్ జాబులు అయితే మాత్రం వీడికి అస్సలు అలాంటిది ట్రై చేయించాను నేను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ షూర్ అయితే ఇస్తా. జస్ట్ నాలెడ్జ్ పర్పస్ ఒక్కటే నేను చదువుకోమని చెప్తా అంతే. జాబు గీబు వద్దు, ఈ మైండ్ సెట్కి అస్సలు వద్దు. మనం పడిందే చాలు. మన నెక్స్ట్ జనరేషన్కి అది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి అది చేయాలని అయితే మాత్రం నేర్పించకండి. ఫస్ట్లోనే ఫిక్స్ చేసేస్తారు కదా, ఆహా నా కొడుకు సైంటిస్ట్, నా కొడుకు ఇంజనీర్, నా కొడుకు డాక్టర్ అది ఇది అని. అట్లాంటివన్నీ ఏం పెట్టుకోద్దండి, ముందే చెప్తాను. ఎడ్యుకేషన్ అనేది జస్ట్ ఒక నీ మైండ్ మెచ్యూరిటీకి మాత్రమే. మీరు ఇలా చేసుకుంటూ పోయినారంటే మాత్రం వాళ్ళ ఓవర్ స్ట్రెస్ అయిపోయి రేపటి రోజు వాళ్ళు ఏదైనా అవ్వచ్చు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా యాజ్ ఏ పేరెంట్గా. ఓకేనా? ఇంకా నేను వెళ్ళిపోతున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీరు కూడా రెడీగా ఉండండి. Stay tune, bye.